ఇండియన్ ఎకానమీకి ఇంజన్ అయిన GST collections మళ్లీ కొత్త రికార్డ్స్ దగ్గరికి చేరుకున్నాయి. మే నెలలోనే 2 లక్షల కోట్ల GST collections వచ్చింది. ఇది గత ఏడాది కన్నా 16.4% ఎక్కువ. ఏప్రిల్ నెలలో 2.37 లక్షల కోట్లు వస్తే మేలో అది 2 లక్షల కోట్లు వచ్చి నిలిచింది. డొమెస్టిక్ ట్రాన్సాక్షన్స్ నుంచి 1.5 lakh crores వచ్చాయి. అంటే 13.7% రైజ్ అయింది. ఇంపోర్ట్ ఆధారిత GST collections 50,000 కోట్లు దాటాయి. ఏకంగా 25.2% గ్రోత్ ఉంది. ఈ మధ్య రాష్ట్రాల మధ్య కలెక్షన్స్ లో వేరియేషన్స్ బాగానే కనిపిస్తుంది. అంటే మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు లాంటి పెద్ద రాష్ట్రాలు 17 నుంచి 25% వరకు గ్రోత్ చూపిస్తున్నాయి. అదే విషయానికి వస్తే గుజరాత్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మాత్రం కేవలం 6% వరకు మాత్రమే పెరిగాయి. ఇంకా ఇతర రాష్ట్రాల విషయానికి వస్తే పంజాబ్, హర్యానా లాంటివి 10% రేంజ్ లో ఉంది. GST collections strong గా ఉన్న రీఫండ్స్ మాత్రం మేలో 4% తగ్గి 27,000 కోట్లకు వచ్చాయి. మొత్తానికి GST చాలా పికప్ అవుతుంది. కానీ ఆ గ్రోత్ అందరికీ సమానంగా పంచబడుతుందా? అది మీ అభిప్రాయం కమెంట్స్ లో చెప్పండి.